వైసీపీ హయాంలో అట్టహాసంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాల్లో 119 కోట్ల నిధులు దుర్వినియోగమైనట్లు ఆరోపణలు రావడంతో కూటమి ప్రభుత్వం ఏసీబీ విచారణకు ఆదేశించింది. నాటి మంత్రి ఆర్కే రోజా ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర నిర్వహించారు. ఇదే అంశంపై సోమవారం ఏపీ అసెంబ్లీలో వాడివేడి చర్చ కూడా జరిగింది. ఇప్పుడు ఏసీబీ దర్యాప్తునకు ఆదేశాలు ఇవ్వడంతో కలకలం రేగుతోంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Harish.
Murali, present కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 ఏళ్ల కాలంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన అప్పట్లో ప్రతిపక్షంలో ఉండి కూటమి పార్టీలు చేసినటువంటి పోరాటాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే ఇప్పుడు మరోసారి ఈ ఆడుదాం ఆంధ్రాకు సంబంధించినటువంటి అంశం క్రీడా పోటీల నిర్వహణ పేరుతో పెద్ద ఎత్తున గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున నిధులను కేటాయించారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో పెద్ద ఎత్తున గ్రామ స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు కూడా భారీగా పోటీలు నిర్వహించారు. క్రీడాకారులను ప్రోత్సహించడం, అదేవిధంగా ప్రతిభ ఉన్నటువంటి క్రీడాకారులను నేషనల్ స్థాయికి తీసుకువెళ్ళేటువంటి క్రమంలో భాగంగా తీసుకోవాల్సినటువంటి చర్యల్లో భాగంగా ప్రభుత్వ యంత్రాంగం దృష్టి సారించింది. అందులో భాగంగానే పెద్ద ఎత్తున కూటమి పార్టీలకు సంబంధించినటువంటి పార్టీలు కూడా ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి జరిగినటువంటి అక్రమాలపైన పోరాటం కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ ఆడుదాం ఆంధ్రాకు సంబంధించినటువంటి అంశంపైన విచారణకి ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశంపైన అసెంబ్లీలో అదేవిధంగా మండలిలో కూడా చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం ఏసీబీ విచారణకి ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి అప్పుడు పోటీల నిర్వహణ పేరుతో కొంతమంది వసూళ్లకు కూడా పాల్పడ్డారు. అదేవిధంగా క్రీడాకారులను ప్రోత్సహించేటువంటి ఉద్దేశంతో పేరుతో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి ప్రభుత్వం ఖర్చు చేసినటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు వీటన్నిటిపైన కూడా పూర్తిగా సమగ్ర విచారణ జరిపించాలన్నటువంటి నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే అప్పుడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ మంత్రి ఆర్కే రోజాకు సంబంధించినటువంటి అంశంపైన కూడా ఇప్పుడు చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అందులో భాగంగానే ప్రభుత్వం తాజాగా ఇచ్చినటువంటి ఆదేశాల్లో అవినీతి నిరోధక శాఖ ఫిర్యాదు చేయడం ద్వారా అక్కడ అవినీతి నిరోధక శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగంతో ఫిర్యాదు చేయించేటువంటి పనిలో ఉన్నారు. ఆ తర్వాత విచారణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత గత 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి ఆ సమయంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు చేసినటువంటి పోరాటాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే ఆడుదాం ఆంధ్ర పేరుతో పెద్ద ఎత్తున గత ప్రభుత్వం భారీ స్థాయిలో క్రీడా పోటీలను కూడా నిర్వహించింది. క్రీడా పోటీలు నిర్వహించినటువంటి దాంట్లో ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కూడా ఖర్చు చేసింది. దాదాపుగా 150 కోట్లకు పైగా నిధులు ఖర్చు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు నిర్వహించినటువంటి పోటీలకు సంబంధించినటువంటి అంశం అప్పుడు చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే దాని తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగినటువంటి ఖర్చుకు సంబంధించినటువంటి అంశాలపైన విస్తృత స్థాయిలో విమర్శలు వచ్చాయి, ఆరోపణలు కూడా వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. అయినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం వాటన్నింటినీ కూడా పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగినటువంటి అవకతవకలు, అదేవిధంగా అందులో కీలకంగా ఉన్నటువంటి మాజీ మంత్రి ఆర్కే రోజా, ఆమె రాజకీయంగా కూడా ఆమె ఫైర్ బ్రాండ్గా గత 5 ఏళ్లలో పెద్ద ఎత్తున మంత్రిగా పనిచేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు కావచ్చు, అప్పుడు కూటమి పార్టీలను టార్గెట్గా చేసుకొని చేసినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో గత 5 ఏళ్లలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి క్రీడల పేరుతో, క్రీడాకారులను ప్రోత్సహించేటువంటి అంశం పేరుతో పూర్తిగా నిధులకు సంబంధించినటువంటి దుర్వినియోగం జరిగింది. క్రీడా పరికరాల కొనుగోలుకు సంబంధించినటువంటి అంశాలు, క్రీడలను అభివృద్ధి చేసేటువంటి అంశంలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా సమగ్రంగా విచారణ చేయాలన్నటువంటి ఒక ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఏసీబీకి సంబంధించినటువంటి యంత్రాంగం ప్రజెంట్ విచారణకు ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఏసీబీ రంగంలో దిగేటువంటి సిచ్యువేషన్ ఉంది. కొద్దిసేపట్లోనే ఇందుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఏసీబీకి సంబంధించినటువంటి టీం కూడా ఫామ్ అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ప్రజెంట్ ఆడుదాం ఆంధ్రాకు సంబంధించినటువంటి అంశంలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు మొత్తం మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 119 కోట్లకు సంబంధించినటువంటి నిధుల ఖర్చుకు సంబంధించినటువంటి అంశాలపైన జరిగినటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి అంశాలపైన విచారణ చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఏసీబీ అధికారుల విచారణలో ఎవరెవరిని విచారిస్తారు, క్రీడా పోటీల నిర్వహణ పేరుతో అందులో పాల్గొన్నటువంటి యంత్రాంగం కూడా పాల్గొంది. ఆ యంత్రాంగం నుంచి వచ్చేటువంటి సమాచారం ఎలా ఉంటుంది, ఆ తర్వాత దాంట్లో మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, దాని ద్వారా కూటమి ప్రభుత్వం ఈ 119 కోట్లకు సంబంధించినటువంటి అవినీతికి ఎవరు బాధ్యులు చేస్తుందన్నది కూడా ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. అయితే 119 కోట్లకు సంబంధించినటువంటి నిధుల దుర్వినియోగానికి సంబంధించినటువంటి అంశంలో కూటమి పార్టీలకు సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏసీబీ విచారణకు సంబంధించినటువంటి అంశంలో దాదాపుగా మాజీ మంత్రి ఆర్కే రోజా పెద్ద ఎత్తున టార్గెట్ అయినట్టుగా రాజకీయంగా కూడా సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ విచారణ ఏ మలుపు తిరుగుతుంది, ఏసీబీ అధికారులు నమోదు చేసినటువంటి కేసుకు సంబంధించినటువంటి విచారణ ఏ మలుపు తిరుగుతుంది, అందులో ఆర్కే రోజాని ఏ విధంగా బాధ్యులను చేస్తారు, ఆమె పైన వచ్చినటువంటి అభియోగాలకు సంబంధించినటువంటి అంశంలో ఆధారాలు సేకరించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించిన తర్వాత కేసు నమోదుకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా మలుపులు తిరుగుతాయన్నది కూడా ప్రజెంట్ ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద ఏసీబీ రంగంలోకి దిగిన తర్వాత ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు, కేసు విచారణలో ఎలాంటి అంశాలు వెలుగులోకి వస్తాయి, మాజీ మంత్రి రోజా ఇందులో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని కూడా ఏసీబీ విచారణలో బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మురళి.